ఈఆర్టీవీ డిటిఎస్కు స్వాగతం. ఈ వారం వీక్షణంలో మందరాడలో ఘనంగా జరుగుతున్న ఉగాది వేడుకలు ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిద్దాం. ముందుగా ఈఆర్టీవీ డిటిఎస్ వీక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. ఉగాది వేడుకలు ప్రత్యక్ష ప్రసారం మీకోసం.
అయం ముహూర్తవస్తమోత్తవస్తు అయం ముహూర్తవస్తమోత్తవస్తు అయం ముహూర్తవస్తమోత్తవస్తు అయం ముహూర్తవస్తమోత్తవస్తు అయం ముహూర్తవస్తమోత్తవస్తు. నారమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణుమసూతన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ. ఇటుకొద్దు రామకృష్ణ సమారభ హేళనుకూల ప్రాణాయామం చేయాలి. ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మమ అనుకొని నమస్కారం చేయండి. ఉగాది పర్వదిన శుభ సమయే ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తు వాహన సమృద్ధి సిద్ధ్యర్థం పంచాంగ శ్రవణ పూజాంగత్వేన శుభాభ్యాం శుభే శోభనే ముక్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలిగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే ఆగ్నేయ కోణే ఆంధ్రదేశే వర్తమాన వ్యవహారిక చాంద్రమాణో తైమానినాం ఇతి క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షే ప్రథమ్యాం శుభతిథవాసరః జయవాసరయుక్తానాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే దేవం గుణ విశేష నివిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నాగేశ్వర గోత్రస్య నాగేశ్వర గోత్రస్య జగన్నాథనాయుడు తవ ధర్మపత్ని వెంకటలక్ష్మీనామధేయస్య నాగేశ్వర గోత్రస్య రామ్మూర్తినాయుడు తవ ధర్మపత్ని సౌభాగ్యవతి కృష్ణవేణమ్మ నామధేయస్య నాగేశ్వర గోత్రోద్భవస్య శ్రీనివాసనాయుడు నామధేయస్య తవ ధర్మపత్ని సాయిలతమ్మ నామధేయస్య తవ కుటుంబాభివృద్ధి ద్వారా వివిధ గోత్ర కుటుంబక్షేమస్థైర్విద్యా భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వ్యాఘ్రగోత్రోద్భవస్య శ్యామల్ రామనామధేయస్య తవ ధర్మపత్ని విమలమ్మ నామధేయస్య తవ కుమారస్య జయరాం నామధేయస్య తవ ధర్మపత్ని రమ్యా నామధేయస్య.
విఘ్నేశ మీద మీరు ఉండాలి. ఆ పౌష్కమయ భువః తానవోక్యే నాతాతనామహే నమః. తస్య భాతే తస్మారంగరామ యస్య ఆపోచనే భాతనః శ్రీ మహాదేవతాయ నమః. గంధర్వరాం దురాతక్షాన్ నిత్యపుష్పాం కరీషణే ఈశ్వరీకం సర్వభూతానాం తామిగమస్త్రియం దివ్యశ్రీ చందన స్నానం సమర్పయామి. చందన స్నానం సమర్పయామి. తతః ఇది గంధాన్ సమర్పయామి. అక్షతలు ఒక్కొక్కటి ఎడం చేతిలో ఉంచుకొని విఘ్నేశ్వరుని పూజ చేయండి. ఓం గణేశాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతరాజే నమః. ఓం ప్రజ్ఞానిధే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం కణ ఓం ప్రాణాయ స్వాహ, నిజానాయ స్వాహ, ఉతానాయ స్వాహ, సమానాయ స్వాహ. తాంబూలం ఆకు చెక్క మీద చేయండి. పోకీపలైత కర్పూరైన నాగవల్లి దళయితం ముక్తాతూనేన్ సంయుక్తం తాంబూలం ప్రతోష్యత. తాంబూలాన్ని సమర్పయామి. అక్షలు పట్టుకొని నమస్కారం చేయండి. చెప్పాలి. యశోదేహి శ్రియం సౌఖ్యం సౌభాగ్యం దేహమే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహమే గణనాయక వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వాణీం వీణాం కరాం వందే కుందేందు సదృశ ప్రభ యత్కృప కవితాహంసే దాస్యానాం శరణ గతః. ఓం వాణి శారదా సరస్వతి నమోస్తుతే ఇది వాణీదేవ్యై నమః. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాయ నమః ఇది పంచాంగ శ్రవణ పూజాంగత్వేన వాణి శారదాదేవ్యై నమః. శారదాదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు. తతః పంచాంగ దేవతాయ నమః. రెండు అక్షరాలు దాని మీద పూజ చేస్తూ ఉండండి ముగ్గురును. ఓం పంచాంగ దేవతాయ నమః. పంచాంగ దేవతాయ నమః. ఓం శ్రీ మహాదేవతాయ నమః. ఓం శ్రీ మహాదేవతాయ నమః.
కుంకుమ పంచాంగ శ్రవణ దేవతాదే నమః. కుంకుమాం విలిప్య కుంకుమాం విలిప్య కుంకుమాం విలిప్య. ఇప్పుడు పూజ చేయండి. ఓం శ్రీ వాణీదేవ్యే నమః. శారదాదేవ్యే నమః. పాదౌ పూజయామి. నిత్యానందాదే నమః. చారుణీం పూజయామి. నిఖిలేశ్వర్యాదే నమః. పూర్వం పూజయామి. సకల ప్రసూతన్యే నమః. కటిం పూజయామి. సింహ మధ్యస్థాతే నమః. నాభిం పూజయామి. వాణీదేవ్యే నమః. వక్షస్థలం పూజయామి. చక్రాది హస్తాదే నమః. హస్తం పూజయామి. చతుర్బాహవే నమః. బాహుం పూజయామి. కంబకంఠాదే నమః. కంఠం పూజయామి. చంద్రముఖాదే నమః. ముఖం పూజయామి. గ్రామ పాలకాదే నమః. కళం పూజయామి. తీక్షతంతాదే నమః. తంతాం పూజయామి. చందన స్నానం సమర్పయామి. మహాదేవతాదే నమః ఇది గంధాన్ విలిప్య. క్రోధి అనేటువంటి నామ సంవత్సరం. ఈ క్రోధి అంటే క్రోధములు, అంటే కోపము పగ అనేటువంటి ఎక్కువ ఉన్నటువంటి సంవత్సరం. ప్రతి మానవుల్లో క్రోధము కోపము అనేటువంటి రెండు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. ఏమాత్రం చిన్న మాట వచ్చినా పట్టింపు వచ్చేసరికి కోపం వస్తుంది ముందు. అలాంటి క్రోధి కలిగినటువంటి సంవత్సరం పేరు. ఈ సంవత్సరము నవనాయకులు అంటే పన్నెండు నాయకులు మనల్ని పరిపాలన చేస్తూ ఉంటారట.
రోజు నామ
ఈ పన్నెండు నాయకుల్లోని రాజు ఎవరు అంటే కుజుడు. కుజుడు అంటే కలహకారకుడు. ముందుకు రాజు పరిపాలన చేసిన వాడు కుజుడు కాబట్టి ప్రతి విషయంలో కూడా తగాదా ఉంటుంది, తప్పదు.
మాట్లాడుకో.
అయితే ప్రతి పనికి పట్టుదల ఉంటుందట. ఉద్యోగస్తులకు అధికారికి మధ్య మధ్య పరస్పర భేదాలు కూడా ఉంటాయట. ఒక మాట ఎందు ఒకరికి పొంతన ఉండదు. మాట ఉన్నది మాట అన్నామంటే దానికి పొంతన ఉండదు. ఇవాళ మాట, రేపో మాట, ఎల్లుండో మాట ఆడటం కానీ ఒక నిలకడ ఉండదట పరిపాలన చేసినటువంటి వ్యక్తి. తర్వాత పరిపాలనలో నూతన మార్పులు వచ్చును. పరిపాలనలో కూడా అనేకమైనటువంటి మార్పులు వస్తాయి. రాజకీయంగా అనేకమైనటువంటి సమస్యలు ఏర్పడతాయట. రాజకీయంగా వాహన అగ్ని ప్రమాదములు ఎక్కువ, వాహన అగ్ని ప్రమాదములు కూడా ఎక్కువగా ఉంటాయి. తర్వాత మంత్రి శని, సలహా చెప్పేవాడు శని. శని అవటం వల్ల నాయకుల్లో ఏకీభావం ఉండదు. ఈరోజు ఈ మాట ఆడతాడు, రేపటికి ఆ మాటలో మరి ఉండదు, మారిపోతుంటాడు. అందుకే ఏకీభావన అంటూ ఉండదు.
పక్కన చెప్పండి.
మంత్రుల ప్రభుత్వ యంత్రాంగము పథకములు నెరవేర్చుట్లో మందకొడిగా నడుచును. పథకాలు ప్రారంభించేటప్పుడు అవి కూడా మందకొడిగా ఉంటాయట, కరెక్ట్గా ఉండడానికి అవకాశం ఉండదట.
అలాగే సైన్యాధిపతి శని అవటం వల్ల సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయుధాలు ఎక్కువగా తయారయ్యి పై దేశం వాళ్ళ మన దేశంపై దండయాత్ర దండయాత్ర చేయటానికి కూడా అవకాశం ఉన్నదట. సస్యాధిపతి, పంటలకు అధిపతి అయినటువంటి వాడు కుజుడు. పంటలకి అధిపతి అయినటువంటి వాడు కుజుడు అవటం వల్ల మెట్ట భూములు, ఎర్ర భూములు ఎక్కువగా కూడా పండుతాయి. కందులు, శనగలు, గోధుమలు, మిర్చి, వేరుశనగ, నూనె గింజలు, కొబ్బరి, కోక చెక్కలు ధరలు బాగా పెరుగును. ఇవి ఎక్కువగా ధరలు పెరుగుతాయి. భూ విక్రయములు బాగా పెరుగుతాయి. భూ విక్రయములు అంటే భూమి అమ్మడం కానీ అయితే అయినటువంటి లాభం చేకూరుతుందంటే అపరధాన్యములు కొన్న వాళ్ళకి మాత్రం మంచి లాభం చేకూరుతుంది. ధాన్యాధిపతి చంద్రుడు. ధాన్యాధికి అధిపతి అయినటువంటి వాడు చంద్రుడు అవటం వల్ల మంచి పంట పండును.
ఆ.
అందరూ జనాల తీసా బావా బాగా కనిపిస్తుందిరా?
ఆ, కనిపిస్తుంది.
కనిపిస్తుందా? మొత్తం కనిపిస్తుందా?
నీకు ఎక్కడ చూపించో చూపించేస్తా.
వీళ్ళకి ఇంకా తగ్గడం లేదు అసలు. కాదు బావా, బాగా కనిపిస్తుందా లేదా? ఆడవాళ్ళకి ఇంకా తగ్గడం లేదు అసలు.
శోభించలే రారే.
మీరు అడగడం కానీ కనిపించకుండా ఎలా చేస్తారు చెప్పు. అదే అడుగుతాను, మరే అడుగుతాను.